Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన AP లో నవరత్నాలకు సంబంధించి ఎవరైతే అర్హులున్నారో వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకు డైలీ అయితే మన ఏపీకి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన AP లో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం లబ్ధిదారులకు వడ్డీ రీయింబర్స్మెంట్ డబ్బులను సీఎం జగన్ నేడు ఖాతాల్లో జమ చేయనున్నారు. లబ్ధిదారులకు బ్యాంకులు 9 నుంచి 11% వడ్డీలతో రుణాలు అందిస్తుండగా ఆ వడ్డీని ప్రభుత్వం రీయింబర్స్మెంట్గా చేయనుంది. 12 లక్షల మంది అర్హులుగా తేలగా తొలి దఫాలో 4,07,323 మందికి ఖాతాల్లో బటన్ నొక్కి సీఎం రూపాయలు 46.90 కోట్లు విడుదల చేయనున్నారు. ఇలా ఏటా 2 విడతలుగా ప్రభుత్వం సాయం అందించనుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇళ్ల పథకం లబ్ధిదారులకు వడ్డీ రీయింబర్స్మెంట్ డబ్బులను మన సీఎం జగన్ గారు అయితే ఈరోజు సో ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. మనం చూసుకుంటే 4,07,323 మందికి మన సీఎం గారు బటన్ నొక్కి వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తారండి. సో ఈరోజు ఎవరైతే ఈ అర్హులు ఉన్నారో తప్పకుండా వాళ్ళ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మీకు బ్యాంకుల నుంచి కూడా మెసేజ్ అయితే వస్తాయి, సో డబ్బులు క్రెడిట్ అయ్యాయని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇలాంటి పథకాలకి సంబంధించి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.